హాయ్ అండి, welcome to Meghana creations. Last వీడియోలో శారీ చూపించాను కదండి, కస్టమైజేషన్ కోసం వచ్చిందని చెప్పి, దాని కటింగ్ వీడియో అండి ఇది. చూసారా, నేను ఇలా సపరేట్ చేసేస్తున్నాను. ఫస్ట్ నెట్ ఫ్యాబ్రిక్ ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ కదండి, అందుకని వాళ్ళు umbrella cut చేసి అనార్కలి మోడల్ టాప్ స్టిచ్ చేయమని చెప్పారు నాకు. కాకపోతే ఇలాంటి ఫ్రాక్స్కి టాప్స్కి ఏంటంటే శారీ మొత్తం ఒకేలా ఉంటే గేరా ఎక్కువ వస్తుందండి. ఇలా హాఫ్ అండ్ హాఫ్ శారీస్తో ఏంటంటే అంతగా రాదు, ఎందుకంటే సపరేట్ చేసేయాలి కదా క్లాతు, అందుకని. చూసారా, సపరేట్ చేసేసుకున్నాను నేను. సపరేట్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ కూడా ఇదే యూజ్ చేయమని చెప్పారు కస్టమర్ నాకు. అంటే లోపల మళ్ళీ సపరేట్ లైనింగ్ కాకుండా ఆ క్లాత్లోదే కట్ చేసి వేసేయమని చెప్పారు. నేను ఎవరికైనా ఇచ్చే టిప్ ఏంటంటే, మీరు టైలర్కి ఏదైనా డ్రెస్ స్టిచ్ చేయమని ఇచ్చినప్పుడు లైనింగ్ కరెక్ట్గా ఉండాలండి. అంటే ఒకవేళ ట్రాన్స్పరెంట్ క్లాత్ కాదు, లోపల ఏ కలర్ వేసినా పర్వాలేదు అనుకున్నప్పుడు కలర్ చేంజ్ అయినా పర్వాలేదు. ఊరికే తొందరగా షింక్ అయిపోయేవి లైనింగే కదా ఏదైనా పర్వాలేదులే అన్నట్టు వేస్తే డ్రెస్ అసలు లుక్ ఉండదు. సరిపడినంత లైనింగు ఇస్తేనే దాని లుక్ అనేది బాగుంటుంది. లేదా తర్వాత మీరు ఎంత ఇదిగా స్టిచ్ చేయించుకున్నా దాని లుక్ తెలియదు. ఎప్పుడు ఇలా అయితే చేయకండి. కానీ నేనైతే ఇదే యూజ్ చేస్తున్నాను. మరి నాకు కస్టమర్ అదే వేయమన్నారు కాబట్టి నేనేం చేయలేను, అందుకే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి నేను వేసేస్తున్నాను. హైటు 13 ఇంచెస్ ఉందండి పైన బాడీ పార్టు. షోల్డరు 5.5 తీసుకున్నాను నేను. అంటే మీరు ఏ మెజర్మెంట్ తీసుకుంటే దాని ప్రకారం కట్ చేసుకోండి, అందరికీ ఒకేలా ఉండదు కదా. ఇంకా క్లియర్గా అప్కమింగ్ వీడియోస్లో నేను పెడతాను మెజర్మెంట్స్ అవిను. చూసారా, ఆర్మ్ హోల్ 6 ఇంచెస్ తీసుకున్నాను నేను. దాన్ని ఇలా స్కేల్ పెట్టి డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా ముందు లైనింగ్ కట్ చేసుకొని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. మీరు ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేశారంటే ఒకవేళ ఏదైనా తేడా వస్తే మొత్తం డ్రెస్ పాడైపోతుంది. అదే లైనింగ్ అనుకోండి, ఒకవేళ బిగినర్స్ అయితే చెప్తున్నాను నేను, లైనింగ్ అనుకోండి అది ఏమైనా పాడైనా ఇంకొక లైనింగ్ తెచ్చేసేయచ్చు, పెద్ద ఇదేమీ ఉండదు. అదే మీరు ఫస్టే మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేశారంటే ఒకవేళ తేడా వచ్చిందా కటింగ్ మొత్తం డ్రెస్ అంతా పాడైపోద్ది. ఇది ఎవరికైనా హెల్ప్ అవుతుందని నేను చెప్తున్నాను అంతే. విడ్త్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను నేను. 2, 1.5 తీసుకున్నా చాలు, మీకు ఎంత కావాలంటే అంత. ఇలా డ్రా చేసుకొని దీన్ని కట్ చేసేసుకుంటాను నేను. ఒక్కసారి అర్థమైందంటే కటింగ్ మొత్తం ఈజీ అండి. నేను అప్కమింగ్ వీడియోస్లో ఇంకా క్లియర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. దీని కింద umbrella cut కూడా నేను రికార్డ్ చేశాను, అంటే కెమెరా పెట్టాను, రికార్డ్ అవుతుంది అనుకున్నాను, అది రికార్డ్ అవ్వలేదు. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా ఫ్రాక్ స్టిచ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మీకు umbrella cut కూడా పెడతాను నేను.
ఎవరికైనా క్లియర్గా ఇంకా వీడియో కావాలన్నా ఏదైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఆ వీడియో చేస్తాను. చూసారా, అలా డ్రా చేసుకొని నేను కట్ చేసేసుకుంటాను. కొలతలు కూడా కట్ చేసేటప్పుడు నీట్గా చూసుకొని 1కి 2 సార్లు అప్పుడు కట్ చేయండి. అయిపోయింది, డ్రా చేసుకున్నాను, కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు కటింగ్ నీట్గా ఉంటేనే స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుందండి. ఒకవేళ స్టిచ్చింగు ఏదైనా తేడా వచ్చినా పర్వాలేదు, మళ్ళీ ఇప్పుకొని స్టిచ్ చేసుకోవచ్చు. డబల్ పని అయినా కూడా డ్రెస్ అయితే పాడవదు జాగ్రత్తగా ఇప్పుకుంటే. కానీ కటింగ్ మాత్రం తేడా వచ్చిందంటే ఇంక డ్రెస్ అంతా పాడైపోయినట్టే, మనం ఏం చేయలేము. అది బయట కస్టమర్స్ అనుకోండి, మీరు ముందు మీ దాని మీద ట్రైల్ వేసి బాగా వచ్చిన తర్వాతే కస్టమర్స్కి స్టిచ్ చేయండి. ఎందుకంటే మీరు 10 డ్రెస్సులు బాగా కుట్టినా అది అంతగా చెప్పుకోరు అందరికీ, కానీ ఒక్కటి పాడు చేశారంటే అదే చెప్తారు. కాబట్టి మన పేరును మనమే కాపాడుకోవాలి. అంతే, లైనింగ్ కటింగ్ అయిపోయింది. అంటే ఇది మెయిన్ ఫ్యాబ్రికే చెప్పాను కదా లైనింగ్ కట్ చేయమని చెప్పారని, అందుకని కట్ చేసేసాను. ఇప్పుడు ఇందాక చూపించిన నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది కూడా యాజ్ టీజ్గా ఇలాగే కట్ చేసేసుకోవడమే. ఇదిగోండి, ఇది ఆ బార్డరు అవసరం లేదని చెప్పారు, అందుకే నేను కట్ చేసేస్తున్నాను. మళ్ళీ విప్పడం ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ అని. ఎగ్జాక్ట్గా అది ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవడమే. అంతే, దీని కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్ కట్ చేసేసుకుంటే ఇంకా కటింగ్ ఫినిష్ అయిపోతుంది. umbrella cut చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి అంబ్రిల్లా కటింగు. ఇందులో మాత్రం క్లిప్ మిస్ అయ్యింది, అందుకనే ఆ బార్డర్ ఇప్పేస్తున్నాను, ఎందుకు అనవసరంగా అది అని చెప్పి. హ్యాండ్స్ 9 ఇంచెస్ పెట్టమని చెప్పారు, దాని కొలతల ప్రకారం తీసుకొని కట్ చేసేయడమే. హ్యాండ్స్ కట్ చేసేస్తే అయిపోద్ది. మీకు లాస్ట్లో కటింగ్ మొత్తం అయిన తర్వాత ఎలా ఉందో కూడా నేను ఫోటో పెడతాను. చూసారా, అలా సమానంగా చూసుకోవాలి కట్ చేసిన తర్వాత సరిపోయిందా లేదా అనేది. అప్పుడు మిషన్ ఎక్కినప్పుడు నీట్గా కుట్టేసుకోవచ్చు, మధ్యలో ఏ ఇది రాకుండా. చూసారా, నీట్గా మడత పెట్టుకొని హ్యాండ్స్ అన్నాను కదా, అవి కట్ చేసేసుకుంటున్నాను ఇక్కడ నేను. 9 ఇంచెస్ పెట్టమని చెప్పారు హ్యాండ్స్ లెంత్, లైనింగ్ వేయొద్దని చెప్పారు హ్యాండ్స్కి. అప్కమింగ్ వీడియోలో డ్రెస్ ఎలా టర్న్అవుట్ అయ్యిందో కూడా నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. చూసారా, అలా మెజర్ చేసేసుకోవడమే. కొంచెం టచ్ ఉన్నా ఈజీగానే అర్థమైపోతుందండి. మరీ బిగినర్స్ అయితే నేను అప్కమింగ్ వీడియోస్లో ఇంకా డీటెయిల్డ్గా పెడతాను ఖచ్చితంగా, అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఇంకా ఏది సరిగ్గా కావాలన్నా నాకు కామెంట్ చేయండి.
హ్యాండ్స్ డ్రా చేసుకొని కట్ చేసేసుకుంటే కటింగ్ ఫినిష్ అయిపోతుందండి. ఇంకా చూసారా, ఆ మెయిన్ క్లాత్ కంటే ఈ నెట్ ఫ్యాబ్రికే బాగుంది. కానీ ఇది ఎక్కువ ఇవ్వలేదు కాబట్టి ఏం చేయలేక ఈ క్లాత్ చాలా మిగిలిపోతుంది. కానీ ఇంక మనకు యూజ్ అవ్వదు కదా అని చెప్పి పక్కన పెట్టేశాను. దాన్ని కస్టమర్ చున్నీలా ఏదైనా చేయమంటే చేసి ఇచ్చేయడమే.
అంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.